హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. మామిడికాయలు పచ్చడి అండి, నిలువ పచ్చడి పట్టుకుంటున్నాను. మా చెట్టు ఇప్పుడే మామిడికాయలు కాసింది. మామూలుగా అయితే మనకి మామిడికాయలు మార్చి ఏప్రిల్ నెలలో అయితే వస్తాయి. మా చెట్టుకి పూత వచ్చింది కానీ కాయలు నిలబడలేదు. మళ్ళీ సెకండ్ టైం పూత వచ్చింది మళ్ళీ చూడలేదు మేము. తర్వాత చూస్తే ఓ 12 కాయలు అనేవి ఉన్నాయి. వాటిని తెంపుకొచ్చుకొని పచ్చడి అనేది పట్టుకుంటున్నాను. ముందుగా శుభ్రంగా మొత్తం కడిగేసి మంచి క్లాత్తో తుడవాలి, తడి లేకుండా. ఇప్పుడు ముక్కలు అనేది కొట్టుకుంటున్నాము. వీటిలో జీడి అనేది ఉంటుంది. ఆ జీడిని తీసేసి శుభ్రంగా పెట్టుకోవాలి వాటిని. మేము మొక్కలకి మందులు అనేవి యూజ్ చేయమండి, ఆర్గానిక్గా పండించుకుంటాము ఇవైనా కూరగాయలైనా. అందుకే మామిడి పళ్ళు అనేవి ఈ సంవత్సరం తక్కువగా కాసాయి చెట్లు. ఇవి చిన్న రసాలు, ఇవి చాలా పులుపుగా ఉంటాయి. ఒక ముక్క నోట్లో పెట్టుకుంటే బాగా పుల్లగా ఉంది, పళ్ళు కూడా పులుపు ఎక్కిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మామిడికాయ పచ్చడి ఆవకాయ పట్టుకుంటున్నాను, కొలతలతో సహా చెప్తాను మీకు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పులుపు అనేది ఎక్కువగా ఉంది కాబట్టి చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఊరగాయ అనేది కలుపుకున్న తర్వాత 3 రోజులకి ఎలా ఉందనేది కూడా చూపిస్తాను మీకు. ముక్కలు కొట్టుకోవడం అనేది అయిపోవచ్చిందండి. ఎలా మామిడికాయ పచ్చడి అనేది ఎలా పట్టుకోవాలో ప్రాసెస్ అనేది చూపిస్తాను మీకు. కొలతలతో సహా ఎంత వేయాలనేది చెప్తాను. ముక్కలు అనేవి ఎన్ని అయినాయో కూడా చెప్తాను. ముక్కలు అనేవి 2 కేజీలకి తగ్గాయండి, ఒక పావు కేజీకి. ఇప్పుడు మామిడికాయ పచ్చడి అనేది కలుపుకుంటున్నాను. పసుపు అనేది ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు పైన ఆయిల్ అనేది పోసుకుని కలుపుకోవాలి. శనక్కాయ పప్పు నూనె మంచిది వాడాలండి, యూజ్ చేస్తేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఆయిల్ అనేది పసుపు పైన వేయడం వలన ముక్కలకి అన్నిటికీ పసుపు అనేది బాగా పడుతుంది. అందుకని అలా యాడ్ చేసుకోవాలి ఆయిల్ అనేది. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది సరిపోలేదండి, కొద్దిగా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని ఇంకొకసారి కలుపుకుందాము. ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి కలిసేటట్టుగా.
ఇప్పుడు తర్వాత మెంతిపిండి అనేది తక్కువగా వేసుకోవాలి, 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఆవాలు మెంతులు అనేవి మనం వేపుకుని మిక్సీ పట్టుకుంటే పిండి అనేది బాగుంటుంది. బయట కొనుక్కొచ్చుకునే వాటికన్నా ఇవి మంచి స్మెల్ వస్తాయి. ఇప్పుడు మెంతి పొడి అనేది యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఆవాలు ఒక 50 గ్రాములు తీసుకుని రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆవపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఆవపిండి మొత్తాన్ని కలుపుకోవాలి. యాడ్ చేసుకుని ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. మెంతిపిండి అనేది తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే లేదంటే ఎక్కువ వేసుకుంటే చేదు అనేది వస్తుంది. కళ్ళుప్పు తీసుకున్నాను నేను. కళ్ళుప్పు 6 సార్లు తీసుకుంటే సరిపోతుంది, అంటే పావు కేజీ. ఈ పావు కేజీని నూరుకోవాలి. రోట్లో వేసుకుని నూరుకుని ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను. ఇది కలిసిపోతుంది బాగా. కలిసిపోయిన తర్వాత ఇప్పుడు కారం అనేది ఒక అరసాల్డ్ వేసుకోవాలి. అరసాల్డ్ అంటే పావు కేజీ వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. పప్పు నూనె కూడా మంచి బ్రాండ్ తెచ్చుకుని యూజ్ చేసుకోండి, చట్నీ అనేది బాగుంటుంది. అప్పుడు మొత్తాన్ని ఇప్పుడు కలుపుకోవాలి. హాఫ్ కేజీ ఆయిల్ అనేది పడుతుందండి, హాఫ్ కేజీ సరిపోతుంది. ఇప్పుడు అలానే కనిపిస్తుంది. 3 డేస్ తర్వాత చూస్తే బాగా ఊరి ఉంటుంది, బాగుంటుంది. మీకు చూపిస్తాను, 3 డేస్ తర్వాత కూడా చూపిస్తాను. ఇప్పుడు మీకు మొత్తం కలిసిపోయేదాకా కలుపుకుని ఒక జాడీలో పెట్టేసుకోవాలి. పెట్టుకుని పైన క్లాత్ ఒకటి కట్టుకోవాలి, అప్పుడు బాగుంటుంది. జాడీ లేకపోతే గాసు సీసాలన్నీ పెట్టుకోవచ్చండి, లేదంటే ప్లాస్టిక్ మంచివి ఉంటున్నాయి కదా ఇప్పుడు చట్నీలు పెట్టుకునేవి, వాటిలోని పెట్టుకుని మూత అనేది గట్టిగా పెట్టుకోవాలి. ఇప్పుడు 3 డేస్ తర్వాత ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇది చూడండి ఎలా ఉందో చట్నీ అనేది. ఆయిల్ ఉన్నట్టే లేదు మొన్న చూస్తే మనకు పట్టేటప్పుడు. ఇప్పుడు చూడండి ఎలా ఉందో చట్నీ అనేది. ఓకే అండి, thank you for watching.